ప్రఖ్యాత సినీ కళా దర్శకుడు చిత్రకారుడు శ్రీ మాధవపెద్ది గోపాలకృష్ణ గోఖలే గారి బల్లకట్టు పాపయ్య కథ సంపుటి 3వ భాగం 14/3/24. కిష్టమ్మ గారి పెద్ద జీతగాడు కథ. ఈ ఏటి పంట కుప్పలు దుబుదుబున నూర్చెయ్యాలంటే గబగబ. అదే కిష్టమ్మ గారు అన్నాడు. మడిసి అన్నాడంటే నూర్చెయ్యాల్సిందే, లేకపోతే ఉసిగర్ర తీసుకొని తల పగా నూకుతారు. అట్టాంటి మడిసి కిష్టమ్మ గారు. చెయ్యి బహుసురుకు ఈ కిష్టమ్మ గారు. మడిసికి ఏ నిమిషాన గుబులు మల్లుద్దో, ఎప్పుడు ఈపు మీన చెయ్యి పడుద్దో తెలవదు గందా. కాత్తే పెద్ద జీతగాణ్ణి గందా అప్పుడప్పుడు మడిసిని నమ్మకూడదా అనిపించుద్ది. పెళ్లి చేసుకున్న పెళ్ళాం కాపురానికి వచ్చింది, అయినా మడిసిని కనిపెట్టి చూడే ఈ కిష్టమ్మ దొంగల దోల. అల్లప్పుడు పుట్టిక్కిన నోరు జారి అన్న సుబ్బాంతో కట్టం కిష్టమ్మ గారు పులుపు తీసుకొని బాదాడని ఎరగబడి నవ్వి నద్ది ఎరగదన్నాసిందప్పుడే ఉత్త కుక్కిరాయి ముండ. అయినా కొత్తగా పెళ్లి చేసుకున్నోణ్ణి పెళ్ళాంతో ఇట్లాంటివన్నీ అసలెవరన్నా చెప్పుకుంటారా అంట. అసలు ఉత్త ఎదవనుగాను నేను. అట్టా వచ్చుద్దనే ఈ మధ్య తోలే కాసినాడు. కిట్టమ్మకు బుగ్గులు తిరిగి ఉసికర్ర తీసుకొని తల పగలు నూకుతే కిక్కురు మనకుండా ఎల్లి వామిల దొడ్డు పండుకున్నా. పోనీ పని మానుకుందామా అంటే మాటల. ఆనాడు గురవాయోళ్ళు ఏమన్నారు? నీకు ఏనాడు సిరి ఉండదు లేరా, కిష్టమ్మ గారి పెద జీతగాడివైనావు అన్న. వాళ్ళకేం తెలుసుద్ది అస్సలు సంగతి? అయినా ఇంకో చోట ఏడన్నా కాస్తే సుమారైన పని దొరకాలంగంద. ఏడా ఈ సన్నాసూరులో నేనా మనుషులు కాస్తే సుమారుగా బతికేది? ఎదవ మొగాలు కాదు ఈడంతా. అంతా దివాలా ఎత్తారు గందా. కేసులు బోసులతో తలకాయలు పగలు నూక్కుని ఇందుకే దీన్ని బొందాడు, దీన్ని బొంబోడు అంటారు. బొంబో ఊడన్నమాట. ఎవరో ఒకరిద్దరు కిష్టమ్మ గారంటి వారైతే అట్టటట మధ్యన బాగుపడ్డారు, కానీ మిగతాదంతా ఉత్త చెత్త కాదా?
పొలం అంటే కిట్టమ్మ గారి పొలం అనాలి ఎప్పటికైనా. రతనాలు కక్కుతయ్యంటే ఇంకా ఆడ సచ్చే ఉండుంది. ఈ చేతులతో ఎన్నేళ్ల నుంచి ఇట్టాంటి కుప్పలు ఎట్టాంటి కుప్పలు నూర్చాను. హి కోటయకొండ ప్రభల్లాంటి కుప్పలు. ఒలియ ఒలియో అంటా తొలికూడి కూసినప్పటి నుంచి కొట్టుకుంటా పోయిన పోవడ జల్జల జల్జల రాసులు రాసులు అంతరిక్షానికి ఎగిసిపోతా ఉండాల్సిందే. కిట్టమ్మ గారు ఆడ అవకాడ నిలబడి ఇదంతా చూస్తా నవ్వుతా ఉంటారు. నాకే గనక అట్టాటి కుప్పలుంటేనా సుబ్బాని శిఖరం మీద కూకోబెడతా. నవ్వుద్ది సుబ్బాం. ఆ గింజనంతా మేనబోసుకుంటాం తరంబరాలకు మళ్ళీ, అంటే తాంబోయ్ తలంబరాలాగా. కుప్పగొట్టే ఎంకాయ్, ఈరాయ్, పోలాయ్, పెంటాయ్, దిబ్బాయ్, గుంటాయ్, మట్టాయ్, చక్కాయ్, పుల్లాం, పోలాం, ఎర్రాం, ఎంకాం వీళ్ళందరికీ బత్తాలకు బత్త. ఎంత నేటివిటీతో రాశారో అది చూడు. సూరాయ్ అంది కిట్టమ్మ గొంతు. ఏంది కిట్టమ్మ గారు? దొన్న కొర్రగా గాబు కాడ నీరు పెడతా సుట్ట మైకల్లో కూకునుండ పెద్ద జీతగాడు కండ బలిసిన కోడె దూడ కుమ్మిన కుమ్మటం అట్టటవటట లగసిపోయినట్టు పల్టీ వేసి నిలబడ్డాడు సూరాయి. కిట్టమ్మ నీడ అట్టగుపించేతడి. సుట్ట గీటు మీనుండదేరా సూరాయ్? అబ్బే యార్దండి, ఉత్త చెత్తపుగాకైతే అన్నాడు. ఛయదవ పొళ్ళు రాళ్ళు నూకే కొళ్ళు లేక దొన్న కర్రకు అంతసేపంట్రా నీళ్లు తాపేది, సప్పరించుకుంటా తాగుద్దండి అన్నాడు. ఇక ఆడికి సాలేవాయ్ మొండ అంతేలేండి. ఇదిగో సూరాయ్, ఏంది కిట్టమ్మ గారు ఈ ఏడు మన పంట ఎట్టా పండిందనుకుంటున్నారా? ఎర్రగబడి పండిందంటున్నారండి. నిజంగానంట్రా? నిజంగా ఊరంతా ఇదే మాట అయితే భలే పంట పండిందంటావు. భలే గిలే ఎరగమే సూరాయ్. ఏంది కిట్టమ్మ గారు కొత్త కోడగెత్త వస్తున్నాయి తెలుసునంట్రా? ఏడా ఎవరికి? మనకేరా ఎద్దవ. ఏంది నిజంగానంటండి? చా అరే ఆ చెప్పలేదేంటండి కిట్టమ్మ గారు? మొన్న ఏటవతలకు వెళ్ళినప్పుడు బేరం చేసి వచ్చాలే. ఈ పాటికి రెడ్డమ్మ తోలుకొస్తా ఉండాలి. చా ఛాయేందిరా ముండ, బల్ మనగాడి గిత్తలైతే. ఆహా ఈ ఏడు కుప్పల నూర్పిడంతా మనం కొత్త గిత్తల మీనగా పోవాల్సిందే. దుమ్ము లేపనండి. 1500 ఇచ్చి కొన్నాం రా. కిట్టమ్మ గారు తలుచుకుంటే 1500 ఒక లెక్కేదంట.
మంచి ఏపు మీదుండ ఇది. ఇంకా ఏపు మీన మేపుతా సురాయ్. ఏంది కిట్టమ్మగారు, రేపు తొలికోడి కూసే ఇయ్యాల నూర్పిడి మొదలెట్టాలా? చెప్పానుగా. మరి అంతే కదండి. మాలపల్లిలో అందరినీ కేకేశావంట్రా? ఎప్పుడో అయిపోతే. కొబ్బరికాయలు తెచ్చావంట్రా? అప్పుడే తెత్తింది కదంటండి. రాత్రికి ఇంకోసారి వెళ్ళి వాళ్ళందరినీ రెడీగా ఉండమని. ఎళ్ళను మరి. నువ్వు పెందలకాడ లేగవకపోయావంటే మడి మెడలెరగ నూకుతా, తెలిసిందా? మొదలు నాకు నిద్రేడ పట్టుద్దండి అంటాడు. కోడిగిత్తలు వస్తా ఉంటాయి, గావులో కొడిది కలిపి రెడీగుండు. లే కోడిగిత్తలు తల్ముండ మొయ్య అనుకున్నాడు సూరయ్య. పంట కుప్పలు కోటయకొండ పెబలకు మళ్ళీ ఎంకాయ్ ఈరాయ్ పెంటాయ్ పోలాయ్ మట్టాయ్ చక్కాయ్ నిప్పాయ్ పుల్లాం పోలాం ఎంకాం ఎర్రాం లెగిసిపోవాల్సిందే నూర్పిడి తల్ముండ మోయ. నిసిరేత్రే లెగిసి కూకుండాడు తను. భయం ఇంకానా తను పండుకునేది. పంట కుప్పలు నూర్చుకోనక్కర్లా. తొలికోడి ఎప్పుడు కూసిందో, ఎప్పుడు కూసినా కూసుద్ది. పంట ఎర్రగబడి పండింది. పంట కుప్పల్ని నూర్తుంటే ఒళ్ళు యాడికో లెగిసిపోతుండ. ముంగలగా వెళ్ళి తను ఒక్కో పంట కుప్ప శిఖరం మీద కూకోవాలి. సుబ్బామంత దుబ్బు ఎక్కలేదు. ఆ దాన్ని నమ్మిందెవరు? తలుచుకుంటే ఏ పైనైనా చేసుద్ది. బెర్ర లెగరేసుకుంటా బల్ ముద్దొచ్చు ఎదవముండ. నూర్పిడి అవుతా ఉంటే చూడాలి. ఎదవను సుయ్యాల వడ్డగింతనంతా దాన్ని తినే పోశాననుకో, ఇద్దరం పోసుకుంటాం. అరే నాయనా, ఎట్టాంటి కోడిగిత్త సూరాయి కోడిగిత్త గిత్తల మీద కిట్టమ్మ చెయ్యి వేశాడంటే ఉసికర్రతో తల ఏటుకు పగిలిందన్నమాట. ఇంకా నెమరేత్తా పండుకున్నారేందే, లెగవండి లెగవండి, ఏలైపోతున్నది. దూర ప్రయాణం చేశారు కావన్, కాసేపు జనపకట్టల్ని తినండి, ఇవన్నీ తినండి. ఎందుకే అట్ట చూస్తారు? సూరాయుంటే వాడు వీడనుకుంటాడేమో ఏమో. మీ మీద ఈగ వాలిందంటే ఈ సూరాయి పానం అవజాన అడ్డంగా పడిపోవాల్సిందేననుకో. గెనగెన గంటలు గజ్జెలు మువ్వలు కుచ్చులు గులాం కొట్టుకుంటూ దుమ్ములు లేపుకుతా పోవాలి. ఏడకు పోయినా తనుమొండ మోయ. సూరాయి గిత్తలు ఈ సుబ్బాం ఇంకా పడుకుందే, యాల మిగిలిపోతుంటే సుబ్బాం సాలే ఊరుకో, లెగవేనా శేలక. అదేందమ్మా కోక గుంజుతాడు, నా సంగతి తరుగవు, నిద్రొస్తుండాలి నిదరా. ఇదేం సుబ్బాం రాయిది గంటయి నెగలేకపోతూ పోతూ ఉంటే లెగు లెగు అన్న. అబ్బబ్బబ్బ, ఇదేమో గుడ్రో నాయన, నా చెవులో మోగియ్య మోక బుడ్డ పుంజు మల్లె. అబ్బో ఎహసగు నిధిరేత్రి ఇదేందంటా మాయదారి సచ్చినోడా.
హరహరా ఒలియ ఒలియో, ఇదిగో సుబ్బామో, ఎర్రకోక నల్లరేక కట్టుకు రావాల్సిందే ఇయ్యాల. ఓరి ఎంకాయ్ ఈరాయ్ పోలాయ్ పెంటాయ్ మట్టాయ్ చెక్కాయ్ దిబ్బాయ్ గుంటాయ్ వాసుపల్లాం పోలాం ఎర్రాం ఎంకాం యాడ ఉండ్రా మేము అడుసులు బంగారంగాను లెగవండ్రా లెగవండ్రా తెల్లారిపోతుందని. సుబ్బాం కొబ్బరికాయలు ఎత్తుకురా, ఎర్రకోక ఎర్రకోక పదండి పదండి లెగవండి లెగవండి. సూరాయి కోడగిత్తెలు వెళ్ళిపోతుండాయి మేఘాల్ మీనా. ఎందుకే సుబ్బాం సిగ్గుపడతాండావు? భలే బండి భలే గిత్త, సూరాయి బండి సూరాయి గిత్త. ఓరి ఓరి బండి ఓడా ఒగలమారి బండి ఓడా, ఊహేయ్ బండి మీనా నాసోకు నిలపరా బండి ఓడా, ఓహోయ్ ఓహో చిత్రరేఖ ఏమి అనిరుద్ధునా, ఓహో అనిరుద్ధుడసే ఏం సచ్చాడు యదవా ఒగలమారి బండి ఓడా, బండి మీనా నీ సొగసు. ఓరి రండీరా రండీరా మూర్తం మిగిలిపోతుండాది, కొబ్బరికాయలు కొట్టవేందిరా సుబ్బాం, కొట్టవేందే సుబ్బాం. క్లే మడిసంటే సూరాయికి మళ్ళీ అట్టుండాలి అంటూ ఉండారు కుప్పగొప్పే ఎంకాయ ఈరాయోళ్ళు. తనకి తెలుసు ఎంకాయోళ్ల సంగతి. ఒలియ ఒలియో ఎత్తరిందిరా కట్టలు. క్లే రతనాలకి మళ్ళీ రత్తుండాయి గింజలు. సురాయ్ పబ్బాం ఎంకాయ్ ఈరాయ్ పోలాయ్ పెంటాయ్ మట్టాయ్ చక్కాయ్ దిబ్బాయి గుంటాయి పుల్లాం పోలాం ఎర్రాం ఎంకాం వీళ్ళందరి చేతుల్లోంచి రాలుతుండయి గింజలు. తలతల గబగబా మెరుస్తూ రాలుతుండయి, అందరి మొగాల మెరుస్తుండయి. ఎంకాయోళ్ల ఒళ్ళు చెమటలు కారిపోతుండాయి, ఎర్రాయోళ్ల కళ్ళు రకతం కక్కుతుండాయి. ఒలియ ఒలియో సుబ్బాం నీ కళ్ళు నీళ్లు కాస్తుండయ్యిందే, నీ ముఖం ఎర్రగా ఉండదేరా, దువ్వ లెగిసిపోతుండాది, కుప్పలు కరిగిపోతుండాయి. తొక్కండి తొక్కండి కళ్ళాం, ఎయ్యండి ఎయ్యండి కళ్ళాం. సుబ్బాం తూర్పార తూర్పార పట్టు పట్టు తలంబరాలు. ఓహోయ్ ఏహేయ్ ఆర్నాయన జిలేబి సంచయ్య వచ్చాడ్రా నాయన. ఓ తాళాశివుడు గుత్తి సంచయ్యో, జిలేబి సిక్కిరాలు పకోడీలు కుప్పుండలు ముంతకజ్జాయలు. ఓర్ని రావయ్య నీ ఇల్లు బంగారంగాను. పారే గోతాం తెచ్చాడ్రా ఈ సంచయ్య, కడుపాత్రం పాడుగా ముంగల కాత్తే జిలేబీ పెట్టి ఆనక చూద్దాం గోతాం సంగతి. ఏందది ఏంది సన్నాయి కర్ర ఇనిపిస్తుంది? గంగిరెద్దోళ్ళు వచ్చారా నాయన, పెళ్లి చేస్తారు కావాలి పెళ్లి చేస్తారు కావాలి.
ఏహే పదందాతనికి చెవులో ఉత్తారు. ఏహే ఏహే ఇదేంది గంగిరెద్దు వడ్డ కుప్పెక్కుద్ది? ఓ గంగిరెద్దాయనో కాత్తేదాన్ని లావయ్య, శిఖరం మీనకెళ్ళి కూకుంటారేమో, ఉండండి కాత్తే ఉండండి, ఊరమాక అదుగో ఆడ నిలబడి ఆడండి గంగిరెద్ద. ఇదిగో సీతారాములోరి పెళ్ళి పెళ్ళి అడిచాల తెలిసిందా అన్న. ఏనాది సంచాం కూతురు బుడ్డది ఒడి కట్టుకుని మొగమాటంగా నిలబడి సుబ్బాం సేటతో సేటడు గింజలు బడ్డదా నోట్లో నొళ్ళో పోసింది. సుబ్బాం అన్నాడు తన ఎర్రకోక సుబ్బాన్ని వడ్డరాసి శిఖరం మీదకు లాగుతా. ఏందయ్యా అంటున్నది సుబ్బాం సిగ్గుతో తలంచుకొని. ఎర్రగా నల్లగా మెరిసిపోతుండది సుబ్బ. పెద్ద కాలగట్టున సూర్యుడు ఎర్రబడిపోతుండాడు. రకతానికి మళ్ళీ రత్నానికి మళ్ళీ అదేంది? టెంకాయ్ ఈరాయ్ పోలాయ్ పెంటాయ్ మట్టాయ్ చక్కాయ్ దిబ్బాయ్ గుంటాయ్ పొర్లాం పోలాం ఎర్రాం వెంక రాసి చుట్టూ తాజే కూర్తుండాలి. ఓహే ఓరి సూరాయో! మంచం మీద నుంచి ఎగ్గిరి కింద పడ్డాడు పెద్ద జీతగాడు సూరాయ్. అది కిట్టమ్మ గొంతనమాట. ఇయ్యాల కుక్కలు కొట్టక్కర్లేదంట్రా సూరాయ్, ఇంకా లెగిసావా లేదురా? పన్నంట్రా ఎదర ముఖం నాయాన్ని, ఎల్లి ఎంకాయ్ ఈరాయోళ్ళని కేకేసి రావేం. దబదబా దబదబా కిష్టమ్మ గొంతు చెయ్యి సూరాయి గుడిసె మీద గుండె మీద మోగిపోయినాయి దద్దరిల్ల కొడుతూ. పిప్పిందంట్లు పిప్పిందంట్లు ఏమిటో చూడాలి. ఒంటిపూట కూడు తింటా ఉన్న సీతాం నేను ఇంత మటుకు ఎటనో గట్ట పోతా ఉండాం కదా. తనకు ఇరోచనాలు పట్టుకొని రోజు రోజుకు మనిషి ఆవజాన దిగజారిపోతా ఉండదు. నేనెంకేసి చచ్చేటట్టు కూలి దొరక్క, కూలి దొరికితే గింజ దొరక్క ఈ అవజాన అడకత్తెర్నోబడి కొట్టుకుంటుండా నా బూటోడికి భగవంతుడు మటుకేం చేస్తాడు? తిండికి కరువొచ్చిందని రేసలు పెట్టారు. నిజమే, పెట్టాల్సిందే నన్ను అడిగితే. మరి పెట్టినాక ఆ కూసిన్నోనైనా న్యాయం జరగాల్సిందే కదా. చేతిలో దమ్మిడుంటే దమ్మిడి లేక కిందటి వారం రేషన్ తీయకపోతే ఈ వారం అయినా అయి వదాన నీరు గారిపోవాల్సిందేగా. న్యాయం చూడమన్నా పోనీ రూల్స్ ఉండయ్యా, రూల్స్ ఉండయ్యా అనుకుందాం. రేషన్ ఎంకయ్య ఏమన్నాడు? నీకేం రా, నలుగురి చేలో కూలి చేస్తే సరి, గాది నిండా పోసుకొని ఏడాది పొడుగుతా కాలు మీద కాలేసుకొని తినచ్చు.
మీకు కరువు వచ్చిందంటే రాజాధిరాజులకు కూడా వచ్చిందన్నమాటే అన్నాడు. ఆ మాట అన్నీ అనాల్సిందే. ఊళ్ళో ఉండ నలుగురు పెద్ద మనుషుల్ని పిలుచుకొని ఇల్లంతా తనిఖీ చేయించి కింద ఆ మాట అనాల్సింది. ఆ పెద్ద మనుషులకి మటుకు తెలవదు మన ఊళ్ళో ఎవరింటో ఎంతెంత ఉండది. నా పెళ్ళానికి తిండి తక్కువయి ఏడి చేసి ఇరోసనాలు పట్టుకుంది నానా మందికి తెలిసే. రంగయ్య రూపాయికి తవ్వెన్న సోళ్ళు బియ్యం కాడికి పబ్లిక్గా గల్లా కుడుతుండాలి. ఈ ఎంకయ్య వాళ్ళ సంగతి ఎత్తలే. ఎంకయ్య అబ్బో ఈయన మంత్రి పని చెయ్యాల్సినోడు కాదు. ఆ మధ్య ఇట్టాగే ఓ సోమవారం నాడు చేతిలో డబ్బు సాలక అర్ధ రూపాయి బియ్యమే కొలుపించుకెళ్ళి ఎట్ట మూడో రోజు నొద్దును ఇకనేముంటయ్యాడా? ఓరి నీ ఇల్లు బంగారంగాను ఇదేందయ్యా అనగుంటే ఇదొకటా పైగా అప్పుడే తీసుకెళ్తీవిగా అన్నీ. కావాలంటే ఎవరికైనా కార్డు చూపించుకో, వాళ్ళే చెబుతారు గీత ఎక్కడి దాకా ఉందో. సస్తున్న ఈ చదువురాని ముఠాతో అన్నాడు వెంకయ్య. ఆ గీతేదో అదెక్కడికి గెలవా నిలుస్తుందో నాకెట్ట తెలుసుద్ది. మనిషి మాట నా ఆబజాన అనేది ఒక మాట అన్నమాట, ఊతపదం. ఆ బజాన ఎత్తా తలపాలేస్తే అటు ఇటు చూడకుండా నెత్తిన గుడ్డేసుకొని ఇంటికి పోవాలా నేను పోలా నేను. అసలు ఈ రేసనాయంతో పేసీ గడ్డి పడే గదే కట్టిందంట. బసవయ్య గారు నాయంగల మనిషి అయితే కూలీల ముంగల ధాన్యం కొలుస్తానని ఒప్పందం చేసుకొని తీరా నాట్లయినాక మా ముగ్గురిది కలిపి దగ్గర దగ్గర 2 బత్తాల ధాన్యం గింజలు ఎగ్గొట్టి డబ్బు చేతిలో పెట్టాక రేషన్ కొట్టు బియ్యం చాలక రంగయ్య కాడికెళ్తే ఆ ఉండది నీళ్లు గారిపోయా. చివరికి ఏం దక్కినట్టయింది? ఆ ధాన్యం గింజలే ఉంటే ఆడది ఆ వదాన మంచాన పడేదా? ఎన్ని పేసీలుండేయా అనుకుంటూ రేషన్ బాబు దగ్గర నిలిచి తలెత్తి చూశాడు పాపయ్య. అబ్బో ఏంది జనం, కార్డుండా పెతోరు ఇవాళే వచ్చారేందబ్బా, ఏందో అరుచుకుంటున్నారే తెలవదే ఏందబ్బా. జనాన్ని తోసుకుంటూ షాపు ముందరకెళ్ళి నుంచున్నాడు పాప. షాపు తాళం వేసి తాళం చేత్తో వెంకయ్య అక్కడ నుంచున్నాడు. ఇప్పటికి 11 సార్లు చెప్పా, మళ్ళీ 12వ సారి చెప్తున్నా, బియ్యం రాలేదన్నాడు వెంకయ్య. ఎప్పుడొచ్చేది, నేనేం కలగన్నానా అన్నాడు ఎవడో. ఎప్పుడొస్తాయంటే మరి మేమేం కావాలి అన్నారు జనం. చేతులెత్తి జనానికి దండం పెట్టాడు వెంకయ్య. గొటక మింగుతున్న పాపయ్యను జనం అటు ఇటు తోశారు. 12 గంటల రాత్రయిందేమో అనుకున్నాడు పాపయ్య. ఇక తనకు నిద్ర పట్టదు, పట్టడం చాలా అనుమానం. పట్టే బాగుండు, కడుపులో ఏం లేనిది నిద్ర పట్టేది లేనిది తనకు బాగా జ్ఞాపకం రావటం. మరి తన పెళ్ళాము కూతురు నిద్రపోతుండాలి, చిత్రంగా ఉంది. ఇవాళకి 4 రోజులు కాలా రేషన్ షాపు మూసి అయింది.
అటు మొన్నేమో ఆ ఉండకాసిన అటుకులు తిన్నా, ఆ ఉండకాసిన అటుకులు తిన్నా. మొన్న నిన్న పెసర గుగ్గిళ్ళు రూపాయికి తవ్వెన్నర సోలెడు పెసలా. అటు మొన్న శేషయ్య గారి కూలి రూపాయి పావలా పెట్టి తవ్వెడు సోలన్నర గిద్దెడు పెసలు తెచ్చి మొన్న సోలడు నిన్న సోలడు పోతే ఇంకా ఎన్ని ఉండయి? సోలెన్నర గిద్దయుండయి. అయి రెండాళ్ళు ఉండటం ఎందుకైనా మంచిదేలే. ఇవాళ గల్జేరాకు పులుసు తాగితే కడుపంతా సోలిసినట్టయింది. ఎందుకనబ్బా? కాస్త గట్టిగా ఏమన్నా పడకపోతే అట్లయిందా? ఏమైతే మనకు రూపాయికి తవ్వెన్నం సోలడు పెసలు లెక్కన ఎన్నాళ్ళు తింటా? ఎన్నాళ్ళు రంగయ్య రూపాయికి తవ్వెన్నర బియ్యమన్నా ఇచ్చేవాడు. ఇప్పుడు మనిషి ఎందుకోనో మాట్లాడడం లేదే. ధాన్యం పోయిపోయినయ్యో ఏమో, లేకుంటే ఉన్నట్టుండి ఏ తవ్వెడు మూడర్సోళ్ల కాడికో బరాటు తీస్తాడట. ఆయనకే మారాదు, అనుభవం ఉండదు కనుక ఏం చేసినా చేస్తాడు. కాదు కూడదంటే తింటానన్నా కూకుంటాడు. కానీ మాకు మళ్ళీ యావజాన కడుపులు కాల్చుకోడుగా. అసలు సుడిగల మనుషులే వేరు. ఆవదాన అయిపోతుండది తన పెళ్ళం. మౌకలు మిగిందై జాబు పోయమంటాడు బ్రహ్మానందం. రెండు పూటలా వరన్నం తింటున్నంతకాలం గెలకర్రలాగా ఉండే మనిషికి జావ పోస్తే నయంగుంటదా? ఇది కూడు చాలక పుచ్చిన జబ్బైతే అసలు ఏమాత్రం ఉంటో సుమారుగా ఉన్నా వచ్చి మీద వాలేది కదా. వెనక ఓ పూట తిన్నా తినకపోయినా ఇంత న్యాయం ఎప్పుడన్నా ఉందా? ఎంత ముదనష్ట బతుకయింది మాది. రేసను కొట్టుకి బియ్యం ఎప్పుడొస్తాయో ఎందుకో అనిపిస్తుంది తన పెళ్ళాం దక్కదేమోనని. ఛా, ఎదవను కాకపోతే ఇట్టనుకుంటానంట. రేపు నాకు ఎరోచనాలు పట్టుకుంటేను. అసలు వాసన చూస్తే రోజులు గట్టాగే ఉండయి. పోనీ సత్తే అందరూ సత్తా, ఇంతకన్నా సచ్చేదేంటి? తెల్లారి లెగుస్తే కూడో కూడో అంటా దేవులాటైపోయి. మొదనట్ట బతుకైనాక ఇక దేనికి? గల్జేరాకు పులుసు పాయసంగా తాగాల్సి వచ్చిందే. పెసల గుగ్గుడు సానానయం. సీతాం కూడా అట్టనే అంది. పిచ్చిమండ అదే కాస్త ఇట్లాంటి సిక్కులు ఎన్నొచ్చినా ముదురు పిల్ల నోరెత్తుతే కదా అనుకోవాల్సి. పోనీలో గుడ్డిలో మెల్ల ఇంకా సోలన్నర గిద్దడుండయి. ఎతనైనా పెసల గుగ్గిళ్ళు బానే ఉంటాయి. శనగలు కానీ కందులు కానీ ఇంకేమీ ఉండవు. ఏటంత రుచిగా రూపాయికి తవ్వన్నర సోలెడు సనా కష్టం. ఏంటో చప్పుడయ్యిందనుకున్నాడు పాప. చీకట్లో ఏం కనిపించటం లేదు. ఎలుకై ఉంటుంది, అదే పీక్కు తిందామని వచ్చిందో అనుకున్నాడు. ఇవాళ తనకు నిద్ర రాదు. ఎవరన్నా నాలుగు వడ్ల బస్తాలు తన ఈపు మీద పడేస్తే బాగుండు. ఏంటో ఏంటో బర్రెగొడ్డు జలపకట్టి తింటున్నట్టు పరుక్కు పరుక్కుమంటున్నది. సీతాం నిద్రలో కలవరిస్తుందనుకున్నాడు పాపయ్య. పిచ్చిమండ నిద్రలో ఏంటో నములుతున్నది. పరుక్ పరుక్ పరుక్. పాపయ్య గవాన లేచి సీతాం పక్క తడివాడు. పక్క ఖాళీగా ఉంది. ఒక్క ఊపులో గుడిసె బయటికి వచ్చి పడ్డాడు. ఆ నక్షత్రాల కాంతిలో సీతా మట్టి అరుగు మీద కూర్చొని ఆ చప్పుడు చేయడం స్పష్టంగా చూశాడు. ఏందే నువ్వు చేసేది అన్నాడు బాయ్. ఊరకనే అంది సీతాం గొంతులో గుడ్డ దూరినట్టయి. మాట సరిగా రాని అన్నాడు గలబరించి. హెప్ అంది సీత. మంది సీతాం భీమే మెరుపు మెరిసి ధామ్ అన్నది. నేల కట్టుకున్న సీతామును గోడ పట్టుకు ఈడ్చుకుంటూ గుడిసెలోకొచ్చి దీపబుడ్డి ముట్టించాడు పాప. అయ్యో ఏదినంతా అన్నది. మంచంలో ఉన్న పాపం పెళ్ళాం సుబ్బమ్మ ఆత్రంతో వణుకుతూ. మాట్లాడవిందే పాపయ్య కాలు లేచింది. అయ్యో కొట్టమాకయ్యా సత్యాను అనరిచింది సీతాం బాధతో ముడుచుకుపో. ముసలిడుస్తున్న పాపయ్య కాలు అలాగే గోడ దగ్గర కదలకుండా చుట్టగా పడి ఉన్న సీతాన్ని చూసి బాబూ అన్నది సుబ్బమ్మ జుట్టు పీక్కుంటూ. బిత్తరపోయి నుంచున్నాడు పాపయ్య గుడిసె కూలి నెత్తిన పడ్డట్టు. ఓ దేవుడా అన్నది సుబ్బమ్మ హీనస్వరం. ఆ నిమిషాన ఎవరన్నా తన నెత్తిన పలుగు దిగేస్తే బాగుండనుకున్నాడు పాపయ్య. మెల్లిగా ఒళ్ళోంచి కింద పడిపోయిన పెసర్ని పోగు చెయ్యడం మొదలు పెట్టింది సీత. ఒక్కసారి ఒళ్ళు వణికినట్టుంది. పక్క దగ్గర స్తంభానికి జారపడుతున్న పాపయ్య. నిలువున పోవాల్సింది పిల్ల పానం అన్నది సుబ్బమ్మ శ్వాస తిప్పు. నాకే బట్టలా అంత కర్మ అన్నాడు పాపయ్య గుమ్మంలోంచి చీకట్లోకి చూస్తూ. నిసిరేతి నీకేం పుట్టిందే ఈ పిల్ల సావ? దొంగ గడ్డి తింటే పానం నిలుస్తుందంటే న్యాయంగా తింటే తినాలి గాని అంది సుబ్బ. అసలాడ ఉండదే సోడన్నర గిద్ద తిక్క రేగిందంటే రేగదు అన్నాడు పాప. ఎత్తిన పెసన్ని మిగతా వాటిలో మూకుట్లో పోసి కిక్కురు మనకుండా పడుకుంది సీత. రేపో ఎల్లుండో ఆ సోలన్నర గిద్దలు అయిపోయాక ఏమవుద్ది? దినమే గండంగా ఉంటే ఒకప్పుడు మటుకు సాగు తప్పుద్దా అంది సుబ్బ. అయితే ఇవాళే సావు మనా నువ్వనేది? సచ్చినోళ్ళెవరూ చెప్పి సావలా అంది. అసలు మనం ఎందుకు సావాలంట? నే బతుకుతానని నీకేమన్నా ఆశ ఉండదా? అట్టన మోకే నీకు పుణ్యముంటది. అసలు ఈ రోజునాతో పేగు దిగజారి ఆకలి తెలవక నీ కట్టుండది గాని కడుపు మంటతో పానం ఎత్తుడికి పోతున్నది నీకేం తెచ్చుద్ది లేదే. ఇట్టా చావటం ఎవరి పానం ఒప్పుద్ది లేదే. అందుకేనంటయ్యా చిన్నముండను అంత రావు తన్ని తందివి.
తనొక్కదేనా ఈడుండది? ఎంత కాడికి దిగజారిపోయావు? ఇంతకు ముంగల నీ నోటెంట ఇట్లాంటి మాటలు ఎన్నడూ రాలా. నేనా? అది గందుకే అంది, పేగు దిగజారింది నీకని. నీకు దిగజారింది, ఊళ్ళో ఉండ నాబోటి ఆడకూతుర్లకు దిగజారింది. మొగాళ్ళు మొండమోసి కూకుంటే. ఏందో కొత్త పదాలు చెప్తుండాలి. అంతగాక మరి ఒక పక్క బియ్యం లేవు, రేషను మూసేశామంటుండే. ఇటు పక్క రంగయ్య గంగయ్యలు రూపాయికి తబ్బడి బియ్యం పబ్లిక్గా అమ్ముకుంటుండే. ఎవరా మొగోడు ఊళ్ళో ఉన్న పెద్ద మనిషిని నిలేసి అడిగింది, నువ్వేందో సావకుండా కూకుంటానంటివే, సచ్చినాళ్ళంతా ఇట్టానే అరచారు. అయితే ఏందే నువ్వనేది? అవునేందే ఉంది అనేదేముంది? బతకాలనుకునేవాళ్ళు ఇంట్లో గుక్కుడు గింజలు లేకపోతే సూర్యుడు చూస్తా కూకో. ఎవరు కూకుంది? ఎవరు కూకున్నారు? నాకీ గతి పట్టింది, రేపు దానికి నీకు పట్టుద్ది. అయితే నువ్వనేది ఏడన్నా కన్నం ఎయ్యమన? అంత ధైర్యం ఉంటే రంగయ్యని బయటికే లాగేవాడు. కొట్టో ఏపిస్తాడు. నీకు తెలవదు గామాల ఆయన సంగతి. ఎవరు రంగయ్య? రంగయ్య కాకపోతే రామయ్య. మొన్న ఎవరో అన్నారంట రామయ్య గారింట్లో శానా ధాన్య బస్తాలుండయ్యని. అవన్నీ కాస్త పోలీసు గారు పట్టుకుపోయారు. మరి అదెందుకు? మనకెందుకు వచ్చిందే అరవమాక. మరిగనేంది? ఆయన కూలీకి ఎక్కువగా పోతావు కదా, అతనే బసవయ్య గారి కాళ్ళు పట్టుకుంటూ ఉంటావు కదా, అది తప్ప ఇంకేమన్నా మాట్లాడమంటాడు. ఎట్టయినా తిప్పలు పడయ్యా, పానం పోతుండది. రోజులు బెడిసి కొట్టినాయి. ఇక నేందే చేసేది? అప్పుడే ఇస్తివి కడియాలు మర్చుకుపోయినాయి. ఇదిగో ఏడవ మాకే, నీకు పుణ్యం ఉండదు. అయ్యో భగవంతుడా, ఇంకా దగ్గర కూకుంటారే. అది గందుకే తెల్లవార్తే బాగుండాననుకున్నాడు పాప. తెల్లవార్తే బాగుండును అనుకున్నాడు పాపయ్య. రేపు దొంగ మొహం అనే కథ గురించి తెలుసుకుందాం.